ప్రవీణ్ గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం అండి నా పేరు ప్రవీణ్ కుమార్ ఒక యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఆర్గానిక్గా పంటలు ఏ విధంగా పండించుకోవచ్చు ఇంట్లో అనే విషయాల గురించి మాట్లాడుతూ ఉంటాను సో ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రావడం చాలా గొప్ప సంగతి అదృష్టం అని చెప్పాలి ఎందుకంటే ప్రోగ్రాం పేరు కూడా నాకు చాలా నచ్చింది చూసిన ఫస్ట్ రోజు నుంచి నాకు రాముడు అంటే ఇష్టం సో అటువంటి రాముడికి గురువైన విశ్వామిత్రుడిని విశ్వామిత్రుడిగా తయారు చేసిన ఒక కామధేనువు బిడ్డ సబల సో ఆ పేరుతో పెట్టిన ఈ ప్రోగ్రామ్ సభల ఏం చేయగలదు అంటే ఏం చేయలేదు ఇక్కడ ఉన్న ఇంతమందికి భోజనం పెట్టగలదు అవసరమైతే యుద్ధం చేయగలదు కావలసిన ప్రతి ఒక్కటి ఇవ్వగలదు అది సబల సో అలాంటి సభల అనే పేరుతో ఈ ప్రోగ్రాం చేయడం ఇంతమంది ఇక్కడికి వచ్చి ఆ ఆహారాన్ని ఆ తల్లి ఇచ్చే ప్రసాదాన్ని తినడం మనందరికీ కూడా అదృష్టంగా భావిస్తున్నాం సో అలాంటి రుచికరమైన ఆర్గానిక్ ఫుడ్ని మనం ఇప్పుడు ఎంజాయ్ చేయబోతున్నాము సో వరి వరకు మనం పండించుకోలేకపోయినా కూడా కనీసంలో కనీసం కూరగాయలను పండించుకోవడానికి మన వంతు కృషి ఖచ్చితంగా చేయాలి సో నేను మొదలుపెట్టింది చాలా తక్కువతో మొదలుపెట్టాను తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఈ లోకల్లోకి వచ్చిన తర్వాత అంటే ఈ పిచ్చి పట్టుకున్న తర్వాత ఇది మంచి పిచ్చి అని తెలిసి కొత్త మంచి కరోనా అని తెలిసి ఇటువంటి వైరస్ని ఇంకా ఇంకా అంటించుకోవడానికి ఇంకా ఎక్కువ మందికి అంటించడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం మా వంతుగా సో మీరు కూడా ఇంకా ఎవరైనా మొదలు పెట్టకపోయి ఉండుంటే ఎటువంటి నిరాశ పడకుండా ఒకటి రెండు సార్లు ఫెయిల్యూర్స్ అయినా కూడా ఇవాళ చాలా మంది విజయరామ్ గారు వీడియోలు చూడొచ్చు చాలా మంది విషయాలు చెప్తున్నారు అందులోని గో ఆధారితంగా చేసుకున్నప్పుడు పంచగవ్య ఆ తర్వాత జీవామృతం లాంటివి చేసుకోవడం ఏమీ లేకపోయినా సరే మనకి ఇంత ఆవుపాడ తెచ్చుకొని వాడుకున్నా కూడా చాలా చక్కగా వస్తున్నాయి మీరు విత్తనాల కోసం కూడా ఇప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను గారు పెద్ద మనిషి ఆయన ఎన్ని సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైన ఉంటాయి అనుకుంటా ఎక్కడ ఆర్గానిక్ మేళా జరిగినా కూడా ఆయన కనబడతా ఉంటారు నిజానికి ఆయన ఈ టైంలో రెస్ట్ తీసుకోవచ్చు అలాంటిది ఇంకెవరూ పెట్టకుండా ఆయనకు మాత్రమే విషయ పరిజ్ఞానం పూర్తిగా తెలుసు అలాంటి ఒక వ్యక్తి ఇన్ని ఊళ్ళో ట్రావెల్ చేస్తూ విత్తనాల్ని అందించగలుగుతున్నారు అదేవిధంగా పక్కన సహజ సీడ్జన్ ఉంది సో రెండు కూడా చాలా మంచి విత్తనాలండి ఎందుకంటే నేను ట్రై చేశాను ఖచ్చితంగా బాగున్నాయి సో మీరు కూడా చక్కగా ఆ విధంగా పండించుకోండి ఆహారాన్ని మన ఆహారాన్ని పండించుకొని కనీసం వారంలో మూడు నాలుగు సార్లు అన్నా నేను తినగలుగుతున్నాను మామూలుగా వండుకునే దానికంటే చాలా త్వరగా వంట అయిపోతుంది ఒక వంకాయ బయట కొనుక్కొని తెచ్చుకున్న దానికంటే ఇంట్లో మనం పండించుకున్న వంకాయ పది నిమిషాల్లో రెడీ అవుతుంది అండ్ మన కుటుంబానికి కూడా చాలా ఆరోగ్యం సో ఖచ్చితంగా కూడా మీరు చేస్తూ మీ చుట్టుపక్కల వాళ్ళకి నేను అవలంబిస్తున్నది సార్ అడిగారు చెప్పాను ఏంటి అంటే మనం కూరగాయలు పండించి ఇస్తున్నారా అని అడిగారు కూరగాయలు పండించి ఇచ్చేవాళ్ళం కానీ దానివల్ల ఇన్స్పిరేషన్ అవ్వడం లేదండి సో వాళ్ళు కూడా మొదలు పెట్టాలి అంటే మీరు కూరగాయలు ఇవ్వకండి నారు పోసి ఇవ్వండి లేదా విత్తనాలు ఇవ్వండి నారు పోసిస్తే ఇంకా బతకదు విత్తనం రాలేదు అనడానికి కూడా లేదు సో నారు పోసి పక్క వాళ్ళకు కూడా ఇచ్చి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేసి మీకు మీరు తెలుసుకున్న విషయాల్ని వాళ్ళకు కూడా పండించి ఇంతకుముందు మన పల్లెటూళ్ళు ఎలా ఉండేవో అలాంటి పల్లె పల్లెటూళ్ళని పట్టణాల్లో మనం చూపించుకోగలగాలి సో అలాంటిది ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకోండి ఇవాళ ఈ ఆహారం ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ గోమాత యొక్క వైభవాన్ని తెలుసుకొని ఈ ఆహారం తలక వాల్యూని తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా మీ వంతు మీరు కృషి చేస్తారని అనుకుంటున్నాను ఓకే అనుకుంటే ఒక్కసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాధే రాధే థ్యాంక్ వెరీ మచ్ ఛానల్ పేరు ఆర్గానిక్ ప్రభ అండి మీరు అక్కడ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగచ్చు లేదంటే లో ఆర్గానిక్ ప్రభా అనే పేరుతో ఛానల్ ఉంటుంది సో అక్కడ కూడా రీచ్ అవుట్ అవ్వచ్చు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి నమస్తే ధన్యవాదాలు సార్